హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్మాని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి అయితే ఉప్మా అంటే ఇష్టం ఉండదు కదండి. కాకపోతే ఈ విధంగా కనుక చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్మాలో మనం ఏమేమి వేసుకోవాలంటే ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక ఆనియను, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. ముందుగా కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో జీడిపప్పు అయితే వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా తాలింపులో పోపు దినుసులనే వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ ఎక్కువనే వేసుకోవాలండి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట తింటుంటే. వేసుకున్న తర్వాత ఈ తాలింపు అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే నేను ఒక హాఫ్ కేజీ అయితే అట్లా హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉంటుందిలేండి, నేనైతే ఉప్మా చేస్తున్నా. దాని తగ్గట్టు అయితే ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక టమాటా తీసుకుంటున్నా. ఒక 5-6 అయితే పచ్చిమిర్చి తీసుకున్నా. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం అయిన తర్వాత ముందుగా మనమైతే క్యారెట్స్ వేసుకోవాలి. క్యారెట్స్ వేసుకొని కొంచెం పుదీనా వేసుకొని కొంచెం మగ్గనియాలన్నమాట. నెక్స్ట్ ఉల్లిగడ్డలను టమాటా కూడా వేసుకోవాలి. ఇట్లా ముందు ఏమేమి వేసుకోవాలో వేసుకుంటేనే అవన్నీ క్యారెట్లు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, కొంచెంసేపు ఉడకాలన్నమాట. ఉల్లిగడ్డలను టమాటాలు వేసుకొని వీటికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిసేపు మగ్గనియాలి. ఎక్కువసేపు కూడా ఉడకనియొద్దండి. ఎక్కువసేపు ఉడకనిస్తే మెత్తగా అయిపోతాయి, బాగోదు. అట్లా కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. కాకపోతే వీటి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తినేటప్పుడు మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్, లేకపోతే సప్పసప్పగా అనిపిస్తాయి. ఎల్లిపాయలు కూడా ఒక 5-6 పదగాలు అయితే వేసుకోవాలి. ఒకవేళ ఎల్లిపాయలు కాకపోయినా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే ఆ గ్లాస్తోనే 3 గ్లాసులు అయితే ఉప్మా రవ్వ అయితే తీసుకున్నా. దానికి 9 గ్లాసులు వాటర్ పోస్తున్నా. అంటే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే కల్లు ఉప్పు వేస్తున్నా. అయితే ఒక టిప్ ఉందండి, ఏంటిదంటే ఈ వాటర్లో ఒక స్పూన్ అంత చక్కెర వేసుకుంటే ఉప్మా అనేది గడ్డలు కట్టకుండా వస్తుందంట. నేను కూడా ఎక్కడో విన్నా, అప్పటి నుంచి అయితే నేను వేస్తున్నా. ఇంకా గడ్డలు అయితే కట్టదండి. ఇంకా ఇట్లా వాటర్ అయితే బాగా కెరలాలి. కెరిలిన తర్వాత ఉప్మా రవ్వను అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం అట్లా వేసుకుంటా కలపాలి. లేకపోతే మనం ఎంత చక్కెర వేసుకున్నా ఎన్ని టిప్స్ పాటించినా గడ్డలు అయితే కడుతుంది ఉప్మా. అయితే నేనైతే మొత్తము ఉప్మా రవ్వ వేసుకుని అయితే చూంచలేదు, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా నిమ్మలంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలంటే. చూడండి మొత్తం అయితే నేను ఉప్మా రవ్వ అయితే వేసుకున్నా. కాకపోతే ఏంటంటే ఈ సిమ్లో పెట్టుకోవాలంటే ఉప్మా రవ్వ వేసుకున్నాక సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఇట్లా చిల్లి పడుతూ ఉంటుంది, మొత్తము కింద మాడిపోతుంది, పైన అంత వాటర్ వాటర్ ఉంటుంది అనమాట. అందుకే అట్లా చేయకూడదు. సిమ్లో పెట్టేసుకొని ఇంకా కలుపుకుంటా అంటే ఏమన్నా 2 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఉప్మా అన్నది. ఇట్లా ఉప్మా అన్నది ఉడికించుకున్న తర్వాత కొంచెము పుదీనా కూడా వేసుకోవాలి పైన.
పుదీనా వేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అంటే సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మంచిగా ఆవిరికన్నాయి ఉడికిపోతాయి అన్నమాట. జీడిపప్పు కూడా లైట్గా అట్లా ఇట్లా ఈ పద్ధతిలో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మేము కూడా అంత మునుపు ఎక్కువ ఏం చేయకపోయేది, నాకు కూడా ఈ పద్ధతి తెలిసిన తర్వాత నేను చేస్తున్నా. చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. మన బగారా ఒకటి ఇదొకటి చాలా సింపుల్ అండి చేసుకోవడము. యాజ్ it is ఇది అది సేమ్ టు సేమ్ అండి. ఇక్కడ మనం ఉప్మా రవ్వ పోస్తాం, బగారాలో మాత్రం బియ్యం వేస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు వేసుకుంటాము, అక్కడ వచ్చేసి మసాలాలు వేసుకుంటాము, అంతే తేడా. మిగిలిందంతా సేమ్ టు సేమ్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఉప్మా అన్నది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. స్టవ్ అయితే బంద్ చేసిన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మెత్తగా మరీ గడ్డలు గడ్డలు రాలేదు, మరీ లూజు లూజుగా లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, మంచిగా వచ్చింది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి అన్నమాట. మీరు ఒక లైక్ ఇస్తే ఒక 10 మందికి వీడియో అన్నది వెళ్తుంది. సపోర్ట్ చేయండి. చూడండి, తినడానికైతే మేము రెడీగా పెట్టేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. బాయ్ బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.